నరేంద్ర మోదీ పదేళ్ల పాటు దేశాన్ని నడిపించిన నేత. ఆయన ఈ పదేళ్లలో దేశాన్ని చాలా ముందుకు నడిపించారు. ఇందులో ఎలాంటి డౌటు లేదు. చెప్పినవే కాదు, చెప్పనివి కూడా చాలా చేశారు. కానీ కొన్ని క్వశ్చన్స్ మాత్రం ఇంకా మిగిలే ఉన్నాయి. ఇవి కూడా చేసి ఉంటే బాగుండేది అనే ప్రజలు అనుకుంటున్నారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, సర్జికల్ స్ట్రైక్స్, ట్రిపుల్ తలాక్ రద్దు, పౌరసత్వం సవరణ చట్టం, అయోధ్యలో రామాలయ నిర్మాణం. నిజానికి ఇవి జరుగుతాయని ఎవరూ అనుకోనూ లేదు. బట్ మోడీ తన పాలనలో చేసి చూపించారు. కొన్ని విషయాల్లో మాత్రం మోడీ సర్కార్ పెట్టవలసినంత దృష్టి సారించలేదని ఆరోపణలు కూడా ఉన్నాయి. మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు పెట్రోల్, డీజిల్ ధరలు ఎలా ఉండేవి? రెండు వేల పద్నాలుగులో లీటర్ పెట్రోల్ ధర అరవై ఆరు రూపాయలు, ఇక డీజిల్ ధర యాభై రెండు రూపాయలు. మరి ఇప్పుడు పెట్రోల్, డీజిల్ ధరలు సెంచరీ దాటేశాయి. ఇందులో ఎలాంటి కాంట్రవర్సీలు క్రియేట్ చేయడం లేదు. అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, చాలా తేడా ఉంది. అందుకే రేట్లు పెరిగాయి. కానీ సామాన్యుడి బతుకు బండి నడవాలంటే ఈ ఇంధనాలు ఓ నిత్యావసర సరుకు లాంటివి. మరి అలాంటి ఇంధన ధరలను కట్టడి చేయడంలో మోడీ సర్కార్ కాస్త విఫలమైందనే చెప్పాలి. మరోవైపు నిత్యావసర ధరలు కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరిగాయి. ఉప్పు, పప్పుతో పాటు ఇంట్లో వాడే ప్రతి సరుకు ధరలు అమాంతం పెరిగాయి. ఇది మధ్యతరగతి వ్యక్తి జేబుకు చిల్లుపడే వ్యవహారం. ఈ విషయంలో కూడా మోడీ కాస్త విఫలమయ్యారన్న విమర్శలు ఉన్నాయి. బియ్యం, ఉప్పు, కారం ఇలా ప్రతిదీ పెరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల రెండులో వారానికి సరిపడా కావలసిన ఐటమ్స్కి నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు ఖర్చు పెడితే రెండు వేల పన్నెండు వచ్చేసరికి వెయ్యి రూపాయలకు చేరింది. ఇప్పుడు ఏకంగా రెండు వేల వరకు వచ్చింది ఈ ఖర్చు. కట్ చేస్తే గ్యాస్ సిలిండర్ ధరలు కూడా కట్టడి చేయడంలో మోడీ సర్కార్ విఫలమైంది. గ్యాస్ ధరలు పెరగడంతో ఈ భారమంతా సామాన్య ప్రజలపైనే పడింది. ఈ విషయంలో కూడా మోడీ సర్కార్ మరింత చొరవ చూపిస్తే ఈ గ్యాస్ బండ బరువు కాస్త తగ్గేది, సామాన్యుడికి మరింత ఊరటగా ఉండేది. కట్ చేస్తే నెక్స్ట్ పనులు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీఎస్టీ అమల్లోకి తెచ్చింది. వన్ నేషన్ వన్ ట్యాగ్ లాగా దీనిని తీసుకొచ్చారు. తినే ప్యాన్ నుంచి రాసే పెన్ను వరకు ప్రతి దానిపై పన్ను వసూలు చేస్తున్నారు. ఇలా వచ్చే ప్రతి పైసా దేశాభివృద్ధి కోసమే కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. కానీ ప్రజలు కష్టపడి సంపాదించే డబ్బుపై కూడా పన్ను విధించడంపైనే విమర్శలున్నాయి. నిజానికి ఐదు లక్షల వరకు ఉన్న పన్ను మినహాయింపును ఏడు లక్షల వరకు పెంచారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రతిసారి ఉద్యోగులంతా ఈ మినహాయింపును మరింత పెంచుతారని ఎదురుచూస్తారు. కానీ అదేమో జరగడం లేదు. నిజానికి ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో ఈ ప్రకటన ఉంటుందని అంతా ఊహించారు. కానీ నిర్మలా సీతారామన్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇది జస్ట్ ఓటన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి అలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దని బీజేపీ చెప్పకనే చెప్పింది. దీంతో ఉద్యోగులకు మళ్లీ నిరాశే మిగిలింది.
మళ్లీ అధికారంలోకి వస్తామన్న ధీమాతో ఉన్నారు నరేంద్ర మోదీ. అదే నిజమైతే బీజేపీ మళ్లీ అధికారంలోకి వచ్చాకనైనా ఈ అంశంపైన ఫోకస్ చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. లేదంటే కూటమి అధికారంలోకి వచ్చినా ఈ అంశాలపై ఫోకస్ చేస్తారో ఏం జరుగుతుందో వేచి చూద్దాం.